బూందీ ఒకసారి ఇలా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఇలా స్టెనర్ పెట్టుకొని రెండు కప్పులు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండిని వేసుకొని ఏమీ లేకుండా బాగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించిన తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ని, చిటికెడు వంట సోడాని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ లూజ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత బూందీ గరిటె కానీ లేదంటే ఇలాగా ఆయిల్ ప్లేట్ ఉంటుందండి, అది తీసుకొని ఇలా ఒక గరిటె మనం కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకొని గరిటెతో ఇలా అంటుంటే లూజ్గా జారుతుందండి. ఎంత కావాలో అంతవరకు వేసుకొని ఫ్రై చేసుకొని ఒక బేషన్లో వేసేసుకొని అదే ఆయిల్లోని ఒక కప్పు పల్లీలు, కొంచెం కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకొని అదే ఆయిల్లోని దంచుకొని ఎల్లుల్లి కూడా వేసుకుంటే ఎల్లుల్లి చాలా మంచి స్మెల్ వస్తాయండి. అవి కూడా వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ కారాన్ని, సాల్ట్ ఆల్రెడీ వేసామండి, అది చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతే సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని.